Hi friends, welcome to Dattha'sKitchen. ఈరోజు నేను గారెలు తయారు చేయడానికి 3 కిలోల బియ్య పిండిని జల్లించి తీసుకున్నానండి. మనం ఈ పిండి తీసుకున్నాం కదండి, ఈ పిండిని ఏదైనా ఒక పాత్రతో కొలుచుకోవాలండి. నేనైతే దీంతో కొలుచుకున్నాను. దీంతో కొలుచుకొని నాకు 3 అయ్యాయండి. దీంతో 3 అయినప్పుడు మనము దీంతో నేను వాటర్ ఎన్ని తీసుకున్నానంటే 3 తీసుకున్నానండి. 3 అంటే 3 అయినా సరిపోతుంది. మీరు 2.5 తీసుకున్నా పర్వాలేదు. 2.5 తీసుకుంటేనేమో కొంచెం పొడిగా వస్తుంది. మనం ఎక్కువ వాటర్ ఎక్కువ పోసుకొని కలుపుకోని అవసరం లేదండి. మనము 3 తీసుకుంటే అలా నేను 3 తీసుకున్నాను. నేను కేజీకి ఇందులోకి నేను కేజీకి 3 స్పూన్స్ లాగా కారం తీసుకున్నానండి. అంటే నేను 3 కేజీస్ చేస్తున్నాను కాబట్టి 9 స్పూన్లు తీసుకున్నానండి కారంని. మనం ఈ కారంని ఇందులో వేసుకోవాలి. 6 స్పూన్స్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. అదే క్లిప్పింగ్ మిస్ అయింది. కేజీకి 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అలాగే 3 కేజీస్ తీసుకున్నాను కాబట్టి 3 వేస్తున్నాను. ఇలా ఇప్పుడు మనము మూత పెట్టి కొంచెం మరిగాక ఆ పిండిని ఇందులో పోసి, ఇదిగోండి మరిగాయండి వాటరు. ఇప్పుడు మనం ఆ పిండి అనేది ఇందులో పోసుకొని కలుపుకోవాలండి. మనం ఈ విధంగా మనం పిండిని ఉప్పుకోవడం వల్ల గారెలు చేసేటప్పుడు మంచిగా పొంగుతాయండి, కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. మనం కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని పోసుకోవాలండి. మనం ఇలా మంచిగా కలుపుకోవాలండి. మనము ఇదిగోండి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ అలా ఉంచేసుకోవాలి. ఇలాగే ఒక 2 మినిట్స్ ఉంచేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగానైతే మనకు వచ్చేసింది పిండి. మనకి ఇలా ఉండాలండి పిండి. మనం ఇలా అంటే ఇలా వచ్చేలాగా ఉంటే సరిపోతుంది. 3 కేజెస్ పిండికి నేను 1 టీ గ్లాస్ వరకు మనం నువ్వులు తీసుకున్నానండి ఇందులో. అలాగే 3 స్పూన్స్ జీలకర్ర, ఉల్లాకండి. ఇది ఉల్లాకు నేను సన్నగా తరుక్కొని పెట్టుకున్నాను, ఇది వేసుకుంటున్నాను నేను ఇప్పుడు.
శనగపప్పు అండి ఇది. నేను ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. తీసుకుని ఒక 1 or 2 hours ముందు నానబెట్టేసుకొని పెట్టుకోవాలండి. నానబెట్టింది వేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి గారెలు. ఇలా మనకు మంచిగా నానితేనే బాగా వస్తాయి. కరివేపాకండి, కూరండి. ఇది ఒక కట్ట తీసుకున్నాను నేను. ఎక్కువగా తీసుకోదండి, మామూలుగానే కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చేదవుతుంది మరి అప్పలు. ఒక కట్ట తీసుకుంటే సరిపోతుంది, కానీ చాలా టేస్ట్ ఉంటుండే. శనగపప్పు మాత్రం నేను ఇప్పుడు కలపట్లేదండి. ఎందుకంటే అది మనము కొంచెం కొంచెం తీసుకొని కలుపుకుని పిండి కలుపుకునేటప్పుడు అప్పుడే యాడ్ చేసుకుంటే మనకి బాగుంటుంది. అందుకని ఇప్పుడు ఇది మాత్రమే మనము కలిపేసుకుంటే సరిపోతుంది. మనం ఇలా కొంచెం కొంచెము కలుపుకునేటప్పుడు కొంచెం శనగపప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయి గారెలు. ఇంకా మనం ఒక గిన్నెలోకి నూనె తీసుకొని పెట్టుకోవాలి. ఇది చేతికి పెట్టేసుకొని ఇలా ఒక్కొక్క ఉండ చేసుకొని ఒత్తుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడే మనము నీళ్లు, మనం కరివేపాకు అనేది మరియు ఈ ఉల్లాకు అనేటువంటి మనం పిండిలోనే పిండి కలిపేటప్పుడే వేసుకోవాలండి. లేదంటే మనకు నల్లగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఇదిగోండి, ఇలా అయితే ఒక కవరు తీసుకొని మనం రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. సాల్ట్ కవర్ అయితే బాగుంటుందండి. మనము గారెలు ఒత్తేటప్పుడు కూడా చాలా పల్చగా వస్తాయండి. అలాగే ఒక చిన్న పేపర్ ముక్క తీసుకోవాలండి. పేపర్ తీసుకొని దీని క్రింద పెట్టేసుకొని మనం దీనిపైన చేస్తుంటే మనం చేస్తుంటే చేస్తుంటే ఆయిల్ కిందకి అంటేసి ఇవి అతుకుపోతుంటుందండి. మనం చేసేటప్పుడు ఇది కదలకుండా ఉంటుంది. అందుకని ఇది వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఫ్రీగా మూవ్ అవుతుంటుంది. ఈ కవర్ పైన ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ రాసుకొని కొంచెం ఇది వెడల్పుగా ఇలా చేసుకొని పెట్టేసుకొని ఒత్తుకోవాలి.